ఇటీవలే సైక్లోన్ మొంథా వలన ఇబ్బంది పడుతున్న వారికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ వారిని ఆదుకోవాలని ఆదేశాలు జారీ చేయడంతో భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు గురువారం జీవీఎంసీ ఐదో వార్డు శారదనగర్ ప్రాంతంలో ఉన్న పది మందికి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున పదివేల రూపాయల రుసుమును ఐదో వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత, టీడీపీ నాయకులు చిక్కాల విజయబాబు, ఐదో వార్డు అధ్యక్షులు నాగోతి సత్యనారాయణ, అలాగే ఐదో వార్డు టీడీపీ సీనియర్ నాయకులు వాన్రన్సి అప్పలరాజు, జనసేన ఐదో వార్డు అధ్యక్షులు దేవర శివ, జనసేన నాయకులు శ్రీకాంత్ మరియు తదితర వారి చేతుల మీదుగా చెక్కులు పంపిణీ చేశారు.
ఈరోజు వచ్చే మన తుఫాను ప్రభావితం వల్ల వార్డులో చాలామంది మునిగిపోయి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఈరోజు మనకి విజయబాబు గారి చేతుల మీదుగా ఈరోజు మమ్మల్ని కూడా అందులో ప్రభావితం చేసి జనాలకి మనీ పంప పంచడం జరిగింది. చాలా సంతోషం. అదే కాకుండా అక్కడ ఒక షెల్టర్ వాళ్ళందరికీ ఇప్పించి వాళ్ళందరికీ ఫుడ్ కూడా పంపి పంపించడం జరిగింది. దీనికి కానీ కూటమి ప్రభుత్వానికి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని నేను గర్వంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. పది మంది అండి, మొత్తం పది మంది,
టెన్ థౌజండ్
టెన్ థౌజండ్ అండి.
సందర్భంగా ఈ మధురవాడ మారికవలస దగ్గర తుఫాన్ షెల్టర్లో ఉన్న వారికి ఆ రోజు వరద ఎక్కువైపోయి తుఫా షెల్టర్లో ఉన్న వారికి ఒక్కొక్కరికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల కాడికి ఇవ్వటం జరుగుతుంది. దీనికి మన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భీమిలి నియోజకవర్గంలో ఆనందపురంలో తర్లువాడలో ఒక నాలుగు కుటుంబాలు, భీమిలిలో పెదనాగిపాలెం, చెప్పాడ, చేపలపాడులో కొన్ని కొంతమందికి ఎలాగ ఇవ్వటం జరుగుతుంది. మధురవాడలో ఐదో వార్డులో కార్పొరేటర్ హేమలత గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇప్పుడే అందరికీ మనీ పంపిణీ చేయటం జరుగుతుంది. ప్రత్యేకంగా గంటా శ్రీనివాసరావు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఏదైతే ముంతా తుఫాను మరి విశాఖ మహానగరాన్ని ముంచెత్తిందో, మరి అందులో భాగంగానే మరి ముందుగానే మన అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి తుఫాన్ను గుర్తించి ముందుగానే అలర్ట్ చేయడం, అధికారుల్ని అప్రమత్తం చేయడం ద్వారాగా మరి ఏదైతే మన మధురవాడ ఈ ఐదో వార్డులో కొండవాలు ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి. ఈ కొండవాలు ప్రాంతాల్లో మరి ఏదైతే పోట కూలి కోసం ఉన్నటువంటి వ్యక్తులందరూ ఒక నిర్మాణాలు చేసుకొని ఉన్నారు. అవి కొండవాలు ప్రాంతాలు జారిపోయినటువంటి ఇల్లులను గుర్తించి వెంటనే రెవెన్యూ సిబ్బంది, మరి ఇక్కడ లోకల్ కార్పొరేటర్ గారు, అలాగే ఈ నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు వెంటనే వాళ్ళందరినీ గుర్తించి మరి ఒక సైక్లోన్ షెల్టర్లో వాళ్ళందరినీ పెట్టి ఆ రాత్రికి వాళ్ళందరినీ భోజనాలు ఏర్పాటు చేసి ఆ వసతిని కల్పించినటువంటి ఏదైతే ఆ కొండ ఒడ్లు జారిపోయి గ్రావెలు జారిపోయినటువంటి కుటుంబాలు పది మందికి ఇప్పుడు మేము ఇన్ఛార్జి విజయబాబు గారి ఆధ్వర్యంలో పారితోషికాన్ని ప్రభుత్వం వారు అందజేసినటువంటి సైక్లోను పారితోషికాన్ని వెంటనే, అది కూడా వెంటనే సైక్లోన్ ఉంటుండగానే ఇవ్వడం అనేది మరి ఈ ప్రభుత్వం యొక్క కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. మరి ఎప్పుడో జరిగిపోయిన ఒక ఆరు నెలలకో లేకపోతే మూడు నెలలకో నెల రోజులకో ఇవ్వడం కాకుండా వెంటనే స్పందించి ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమం చేసినందుకు కూటమి ప్రభుత్వం తరఫున మరి మరి ప్రభుత్వానికి మరి అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి బాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి మరి మేము ప్రత్యేకంగా మరి వార్డు తరఫున మరి జీవీఎంసీ ఐదో వార్డు తరఫున మేము అందరికీ అభినందనలు తెలియజేస్తాము.